Kolar Gold Fields chapter one ఎలాంటి ఎక్స్పెక్టేషన్స్ లేకుండా రిలీజ్ అయ్యే పాన్ ఇండియా మూవీగా కలెక్షన్స్ ని కొల్లగొట్టిన విషయం తెలిసిందే. ఈ చిత్రానికి సీక్వెల్ గా హై ఎక్స్పెక్టేషన్స్ తో రిలీజ్ అయి K G F chapter two Indian film industry రికార్డుల్ని బద్దలు కొడుతోంది. ఈ నేపథ్యంలో దీనికి కొనసాగింపుగా కె.జి.యఫ్ చాప్టర్ త్రీ రూపొందిస్తే బాగుంటుందని సినీ ప్రియులు ఆశించడం విశేషం. ఈ అంశంపై కె.జి.యఫ్ చిత్ర బృందం నుంచి ఎలాంటి అఫీషియల్ రెస్పాన్స్ రాలేదు. ఎందుకంటే హీరో రాఖీ భాయ్ని రమికా సేన్ ప్రభుత్వం అంతమొందించినట్లు కె.జి.యఫ్ టూలో ముగింపు పలికారు. దాంతో ఇక కె.జి.యఫ్ త్రీ లేనట్టేనని ప్రేక్షకులు నిరాశ చెందుతున్నారు. ఈ అంశంపై హీరో యశ్ స్పందించారు. హాలీవుడ్ ఎంటర్టైన్మెంట్ పోస్టర్ కి ఇచ్చిన ఇంటర్వ్యూలో కె.జి.యఫ్ త్రీ గురించి క్లారిటీ ఇచ్చారు. కె.జి.యఫ్ టూ ముగింపులోనే కె.జి.యఫ్ త్రీ చాప్టర్ గురించి క్లూ ఇచ్చామని స్పష్టం చేశారు. ప్రస్తుతానికి చాప్టర్ టూని ఎంజాయ్ చేయండి, చాప్టర్ త్రీ ఖచ్చితంగా ఉంటుంది, అది ఎప్పుడు అన్నది ఇప్పుడే చెప్పలేను అని క్లారిటీ ఇచ్చాడు యశ్. ఇంతకాలం సినీ ప్రియుల్లో ఉన్న సందిగ్ధానికి తెరదించాడు. కె.జి.యఫ్ త్రీని కన్ఫర్మ్ చేశాడు యశ్. మూవీ యూనిట్ నుంచి తొలిసారి పాజిటివ్ రెస్పాన్స్ రావడంతో ఫ్యాన్స్లో మరింత జోష్ పెరిగింది. రాఖీభాయ్ని కె.జి.యఫ్ త్రీలో మరింత ఫెరోషియస్గా చూడొచ్చునంటూ ఇప్పటి నుంచే అంచనాలు పెంచేస్తున్నారు.